ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖు పద్నాలుగు తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఏం ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. Chilaka Josyam అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తీ చిలకమ్మ, కుంభరాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, కుంభరాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది, కుంభరాశి వాళ్ళ శాస్త్రం తీ చిలకమ్మ. కుంభరాశి వాళ్ళ భవిష్యవాణి. ఆవ్ కుంభరాశికి సాక్షంగా వినాయకుడు. కుంభరాశి వాళ్ళ దగ్గర కొంచెం కోపం ఎక్కువ, కానీ జ్ఞానం తెలివి చాలా బాగుంది. తెలివి ఉన్నవాడు ఎవ్వరు కోపం పడరు. ఈ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కానీ కుంభరాశి వాళ్ళకి చెప్తున్నాం, ఎవరికైతే తెలివి జ్ఞానం చాలా బాగుంటుందో, నలుగుట్ల ఏగి జోగి కూర్చున్న వాళ్ళు వయసు పెరిగే కొద్దిగా తెలివి మంచిగా తెప్పి తెచ్చుకుంటారు. కానీ తెలివి ఉన్నవాడు ఎప్పటికీ బురదల పడడు, తప్పుగా మాట్లాడడు, ఎవరికి అలా ఇలా ఎవరి చేతిలో చిక్కడు, ఎవరి ముందలపై తల వంచడు. ఎవరు తెలివి ఉన్నవాడు అంటే ఈ కుంభరాశి వాళ్ళకి చెప్తున్నాం. తెలివి మస్తుగుంది, నెత్తి మీద ఉన్నది దరిద్రం. దరిద్రం వలన ఏది చేసినా సరిగా అయితే లేదు. మనసులో అనుకునేది ఒకటి, ఆడ జరిగేది ఒకటి, చేసేది ఒకటి, జరిగేది ఒకటి, అస్సలు చేయి పెట్టిన పని కలిసి రావటం లేదు. కానీ ఈ కుంభరాశి వాళ్ళు కానీ ఏరే ఆలోచనలో చాలా ఆలోచిస్తుండ్రు. ఏరే ఏరే ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త పనులు చెయ్యాలి. బిజినెస్ అయినా వ్యాపారమైనా ఈ జాబ్ వదిలిపెట్టి గవర్నమెంట్ జాబ్లో వెళ్ళాలి, లేకపోతే గవర్నమెంట్ సంబంధించిన పని చేయాలి, లేకపోతే బిజినెస్ గొప్పది చేయాలనుకున్న వాళ్ళు పైకొస్తారు. కానీ ఏరే సంబంధం అలాంటి ఇలాంటి సంబంధం ఉండవద్దు, తప్పుడు పని చేయవద్దు. తప్పుడు పని చేస్తే అది మంచిది కాదు. అమ్మాయి మొహంలో పడి ఉండవద్దు, పోనీ అమ్మాయి అబ్బాయి మొహంలో పడి ఉండవద్దు. అలా ఉంటే చాలా తప్పు తప్పు. అది కొన్ని రోజుల తర్వాత బజార్లో పడ్డ తర్వాత, నలుగుట్లో పడ్డ తర్వాత మీ ఇజ్జత్ ఎట్లయిపోతుందంటే మొత్తంకే అది అందరూ ఏకు అంటే అవతలలో మేకు అంటారు, చిన్నగా పోయి ఇంత పెద్దగా అంటారు. అది జరిగేది ఏదో ఏం జరిగిందో ఏం లేదో ఏదో గమనించరు వాళ్ళు. నోటికొచ్చినట్టు దబ దబ దబద మాట్లాడతారు. ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతారు. నలుగుట్లో కూర్చున్న తర్వాత పెద్దలు ఎంత తెలివి వాళ్ళు, పెద్దలు ఎంతో పది మందిలా ఇజ్జత్ యాలివి మంచిగా సంపాదించి వాళ్ళు ఒక లెక్క ప్రకారం ఉన్నవాళ్ళు అది ఆ టైంలో ఏమైపోతారంటే వాళ్ళు చాలా బాధపడతారు. కూతురు ఇట్లా చేసే కదమని బాధ, కొడుకు అట్లా చేసే కదమని బాధ.
తల్లిదండ్రులు పడే బాధ మీకు అర్థం కాదు. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే బాధ వాళ్ళకి చాలా ఇక ఉండాలనా పోవాలనా ఏం చేయాలి ఏం లేదని పన్నెండు వంద రకాలు ఆలోచిస్తారు. కానీ ఒకటి ఆలోచించండి, తొందరపాటు అది మోసం. ఒకరి మీద ఒకరు ఇష్టపడ్డ వాళ్ళు కానీ అది ఒకరి మీద ఒకరు ఇష్టపడవద్దా, మళ్ళీ ఇట్లా నడవవద్దా, ఇదంతా కాదా అంటున్నారు. కానీ అది కరెక్టే. కానీ పెద్దలకు ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, పెద్దలకు ఒప్పించి పనులు చేయాలి, అంతే తప్ప మీకు నచ్చింది ఏదేదో అనుకొని చేయవద్దు, అది కరెక్ట్ కాదు. అమ్మాయి మోహంలో పడ్డవాడు ఉన్న ఖర్చంతా చేసి ఉన్నది లేనిది ఇంట్లో ఉన్నది అక్కడ ఇక్కడ అంతా తీసుకుపోయి అక్కడ పెట్టి ఖాళీ అమ్మాయి ఒక నవ్వుకు ఒక నవ్వుకుంటూ మాట్లాడడానికి, ఇంత మంచి మాట చెప్పడానికి అంతకి మోజు పడి మొత్తం పూర్తిగా దమా ఖరాబ్ చేసుకొని ఉన్నదంతా తీసుకుపోయి తన చేతిలో పెట్టడం అది కరెక్ట్ కాదు. అమ్మాయి గుడిక అబ్బాయి చాలా మంచి గుడమని ఇంట్లో ఏమున్నది గుడిక మొత్తం తీసుకుపోయి అబ్బాయి చేతిలో పెట్టడం కూడా కరెక్ట్ కాదు. తెలివి తెలుసుకొని పని చేయండి. తొందరపాటు అది పనికి రాదు. ఒక్కసారి తప్పు పని చేసిన తర్వాత తిరిగి రాదు, అది కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి చెప్తున్నా, Kumbha Rasi వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పనులు ఎందు గురించి అంటే అది నలుగుట్ల నగుబాట్లు అవుతుంది, నలుగుట్ల ఇజ్జత్ పోతుంది, యాలిపోతుంది, చాలా బాధపడతారు. తర్వాత మీరే ఈ చిలక జోస్యమైన ఈయన చెప్పిన మాట నిజమాయ కదమని మీరు మాకు యాద్ చేస్తారు. తప్పనిసరి తప్పు చేయవద్దు. తప్పు చేయకపోతే ఎట్లా పండిత్ మహారాజా అని మీరు నాకు అడుగుతున్నచ్చు. కరెక్టే, ప్రేమ తప్పు కాదు, ప్రేమ చివరికి గెలిచింది ప్రేమని అంటాం. కానీ ఆ ప్రేమ పెద్దలకు ఒప్పియండి, పెద్దలకు ఒప్పించే పని చేయండి, మంచి పని చేయండి. అంత పూర్తిగా పాగలేక అవలలేక పోవద్దు. కొంచెం దాంట్లో ప్రేమ ప్రేమని కానీ కొంచెం తెలివిగా ఆలోచించి నడవండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ఈ Kumbha Rasi వాళ్ళు ఇల్లు కట్టాలనుకున్నా, ఇంట్లో పెళ్లి చేయాలనుకున్నా, ఒక పొలం కొనాలనుకున్నా, లేకపోతే పెద్ద ఒక భూమి కొనాలనుకున్నా, ఏదన్నా చేయాలనుకున్న వాళ్ళకి Kumbha Rasi వాళ్ళకి ఈసారి మంచి కలిసి వస్తుంది. అన్నిటికన్నా ఇల్లు కట్టాలి, లేకపోతే కట్టింది కొనాలనుకుంటున్నారు చూడండి, అది ఈసారి పక్కా అవుతుంది. అయితే కాదు, కాకపోతే అవుతుంది. ఇంతవరకు మీరు ఇల్లు కట్టాలి లేకపోతే కట్టింది కొనాలని చాలా ప్రయత్నం చేస్తుంటారు కదా, మరి ఇంతవరకు అయితే ఇప్పుడు కాదు, కాకపోతే మాత్రం ఇప్పుడు పక్కా ఇల్లన్నా కొంటారు, కట్టిందన్నా కొంటారు, ఏదో ఒకటి చేస్తారు. ఆ తర్వాత ఇంట్లో పెళ్లి చేస్తారు, జయం జరుగుతుంది, లాభం జరుగుతుంది, మంద మంచి మంచి జరుగుతుంది. తొందరపడకని నిదానం చేయండి. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమః శివాయ. సెవెన్, ఏడు పడ్డాయి గవ్వలు. ఈ Kumbha Rasi వాళ్ళకి ఆదాయం ఎనిమిది, యాయం పద్నాలుగు, రాజపూజ ఫలం ఏడు, అవమానం ఐదు. అంటే గురుబలం చాలా బాగుంది. గురుబలంకి మంచి స్థానం దొరికింది. తొందరపడకండి, నిదానం చేయండి, మంచి కలిసి వస్తుంది. ఇంట్లో జరిగే పనులు కూడా దగ్గరకు వచ్చింది, జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి, మంచి జరుగుతుంది. మీరు ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే, ఏమన్నా అడగాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, వినాలనుకుంటే మీరు వినండి, చెప్పేస్తా. ఏముందో మీ డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.
ఓం.
ఓ.